ఖజానా దొంగలైతే దొరికారు. ఈ నెల పన్నెండవ తారీఖున చందానగర్లో ఉన్నటువంటి ఖజానా జ్యువెలరీ షాప్లోనేమొచ్చేసి అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక కుర్రోడిపై కాల్పులు జరిపి అక్కడ ఉన్నటువంటి బంగారాన్ని ఏడెనిమిది కేజీల బంగారాన్ని అయితే దోచుకుపోయారు ముగ్గురు. వీళ్ళ గురించి ఎంక్వైరీ చేసినటువంటి పోలీసులు మొత్తం అన్ని రాష్ట్రాల పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దాంతో పూణేలో ఒకటిని, బీదర్లో ఇద్దరినైతే పట్టుకోవడం జరిగింది. వీళ్ళు బీహార్కి చెందినటువంటి వారు. ఈ ముగ్గురు కూడా నెల రోజుల క్రితం హైదరాబాద్ వచ్చి జగద్గిరిగుట్టలో మకాం ఏర్పాటు చేసుకొని అక్కడ ఒక గ్లాస్ కంపెనీలో కార్మికులుగా చేరి ఆ తర్వాత సమయం ఖాళీ సమయాల్లో రెక్కీ నిర్వహించి ఎక్కడ దోపిడీ చేస్తే బాగుంటుందా అని అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. వీళ్ళు బీహార్ నుండి వచ్చేటప్పుడే తుపాకులు తెచ్చుకున్నారు. ఆ తుపాకుల ద్వారా బెదిరించి మొత్తం డబ్బు తీసుకుందామని ముందు నుంచే ప్లాన్ చేసుకున్నారు. ఆ విధంగా రెక్కీ నిర్వహించి ఈ నెల పన్నెండవ తారీఖున ఖజానా జ్యువెలర్లోనైతే వీళ్ళు ఈ విధంగా దోపిడీ చేశారన్నమాట. నిజానికి రైల్వే ద్వారా వస్తారు వీళ్ళు. ట్రైన్లోనో ఫ్లైట్లోనో లేకపోతే బస్సుల్లోనో కార్లోనో రావాలి. ఫ్లైట్లో రారు, ఎందుకంటే తుపాకీలు ఉన్నాయి కాబట్టి. మరి రైల్వే స్టేషన్లో ఏ విధంగా భద్రత ఉందో ఆలోచించండి. ఒకవేళ రైల్వేలో ఎక్కడా కూడా మన సికింద్రాబాద్ లాంటి రైల్వే స్టేషన్లో కూడా భద్రత లేదు, వాస్తవం ఇది. పోలీసులు కూడా వదిలేస్తున్నారు. ఏదైనా బాంబు దాడి జరిగిందనుకోండి, లేకపోతే ఏదైనా ఉగ్రదాడి జరిగినప్పుడు ఆ రోజు లేదా రెండు రోజులు మూడు రోజులు తనిఖీలు చేస్తున్నారు, ఆ తర్వాత వదిలేస్తున్నారు. అసలు అనుమానం వచ్చిన వాడిని పట్టుకోవడం లేదు, అనుమానం రాని వాడి గురించి విచారణ లేదు. పోలీసు వ్యవస్థ ఎంత చెత్తగా తయారైందంటే ముఖ్యంగా రైల్వే పోలీసులు అయితే దారుణం. ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ వస్తే తప్ప ముందు నుంచి వీళ్ళు ఎక్కడా కూడా తగినటువంటి చర్యలు అయితే తీసుకెళ్ళలేదు. ఎంట్రీ అంటే లోపలికి ఎంటర్ అయ్యేవాడికి కనీసం ఆ స్క్వాడ్ ఏదైతే ఉందో, మిషన్ ఏదైతే ఉందో ఆ మిషన్ కూడా పనిచేయడం మానేశారు. ఎవడు వస్తున్నాడో ఎవడు పోతుండో తెలియదు. అలాంటి రైల్వే స్టేషన్లో ఒక బాంబు కనుక పేలితే సికింద్రాబాద్ లాంటి రైల్వే స్టేషన్లో పరిస్థితి ఎలా ఉంటుంది? ఎంతమంది చనిపోతారు? అంటే ఎవడో చనిపోతాడు మనకెందుకులే అన్న విధంగా ప్రభుత్వాలు కూడా పట్టించుకోవడం మానేశాయి. ఈ విషయంలో మాత్రం నాకు బీజేపీ ప్రభుత్వం రైల్వే విధానం నచ్చలేదు. రైల్వేని అభివృద్ధి చేస్తున్నారు కానీ ఈ తనిఖీల విషయంలో, భద్రత విషయంలో ఇంతకుముందు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో అంతకంటే దారుణంగానే ఉంది. ఇంక ఇందులో ఏముంది మార్పు? దీనికి భద్రత ఏది? ఇన్ని దాడులు జరుగుతున్నా కూడా ఇంకా మీరు కావాలనుకుంటే పెంచండి భద్రతని, తప్పేముంది? ఒక దాడి జరగకుండా ఉండడానికి ఎంత భద్రతను పెంచినా తప్పేం లేదు కదా. ప్రజల ప్రాణాల కంటే ఎక్కువేముంది?